నమస్తే అండి అందరికీ. నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమిస్తే ఏమౌతుంది పార్ట్ నైన్. ఆ రోజు ఎప్పటిలా ఉదయమే ఆఫీస్కి వెళ్ళలేదు శ్రీకాంత్. ఫోన్లో చాలాసేపటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాడు. మధ్య మధ్యలో మూసిన తలుపు వెనుక నుంచి అరుపులు వినిపించడమే కాదు, బ్రతిమాలటాలు, చివరికి నవ్వులు కూడా అస్పష్టంగా ఆమె చెవిన పడుతుంటే యామినికి గుండె బరువెక్కినట్టయింది. ఎవరితో గొడవ పడ్డాడు తన భర్త? అది ఖచ్చితంగా ప్రణయ కలహమే అయి ఉంటుంది. లేకపోతే ఆ అరుపుల తర్వాత ఆ నవ్వులెలా వస్తాయి? అలా అయితే తప్పకుండా అటువైపు నుంచి మాట్లాడుతున్నది ఆ రియాసేనై ఉంటుంది, అందులో డౌట్ లేదు. యామినిలో దుఃఖం సుడులు తిరగనారంభించింది. అసలు శ్రీకాంత్ తనని పెళ్ళెందుకు చేసుకున్నాడు? తన పేరెంట్స్కి నచ్చ చెప్పలేకపోయాడా? ఇష్టం లేని పెళ్లి చేసుకుని తను ఇబ్బంది పడడమే కాకుండా తనని కూడా ఇబ్బంది పెడుతున్నాడు. శ్రీకాంత్ పిరికితనం వల్ల ముగ్గురి జీవితాలు దుర్భరమవుతున్నాయి. అది అర్థం కావడం లేదా ఆ పెద్ద మనిషికి? యామిని కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఛ, అసలు తను ఏమనుకుంది? తన జీవితం ఎలా మారింది? డిగ్రీ కూడా పూర్తి చేయకుండా తను పెళ్లి చేసుకుని కూర్చుంది. తన కలలు, ఆశలు, కోరికలు అన్నీ చిన్నాభిన్నమైపోయినా పోనీలే భర్తని ఎలాగైనా ఒప్పించి తన చదువు పూర్తి చేయొచ్చు అనుకుంది. కానీ అక్కడ కూడా నిరాశ ఎదురైంది. మొదట్లో శ్రీకాంత్ ముభావంగా ఉండడం చూసి అతనికి కూడా అప్పుడే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదేమో అనుకుంది. అసలు తనతో పెళ్లి ఇష్టం లేదని ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది. అమ్మ వాళ్ళతో చెప్తే ఏమవుతుంది అనిపించింది యామినికి. రెండేళ్ల క్రితం తమ ఊళ్ళో జరిగిన సంఘటన గుర్తొచ్చింది ఆమెకి. పల్లవి అని ఒక అమ్మాయి ఉండేది వాళ్ళ పక్కింట్లో. తల్లిదండ్రులు ఖాయం చేసిన సంబంధమే చేసుకుంది. ఆరు నెలలు తిరిగేసరికి పుట్టింటికి వచ్చేసింది. ఏమైందని అడిగితే తనకి తన భర్తకి సరిపడదని చెప్పింది. అప్పుడు తన తల్లి అన్న మాటలు ఆమెకింకా గుర్తే. భర్తతో సరిపడకపోవడమేమిటి నా తలకాయ్? ఈ రోజుల్లో పిల్లలకి సంసారం చక్కదిద్దుకునే ఓర్పు, సహనం ఉండడం లేదు. చిన్న చిన్న కారణాలకు విడిపోతున్నారు. అదే నా కూతురైతే కాళ్ళు విరగ్గొట్టి పంపించేదాన్ని మొగుడి దగ్గరికి. దానికి తండ్రి ఏం సమాధానం చెప్తాడోనని ఉత్సుకతతో ఎదురు చూసింది తను. ఈ రోజుల్లో ఆడపిల్లలకి మీకున్నంత లౌక్యం ఎక్కడుంది మైథిలి అన్నాడు నవ్వుతూ. అలాంటి అభిప్రాయాలు ఉన్నవాళ్ళు తన భర్తకి దూరం అవ్వడానికి తనని ప్రోత్సహిస్తారని ఆమె అనుకోవడం లేదు. మరి ఎలా ఈ సమస్యని పరిష్కరించడం? ఇది తన భర్తతోనే తను తేల్చుకోవాల్సిన సమస్య. మూడవ వ్యక్తి జోక్యం అనవసరం అని గట్టిగా నిశ్చయించుకుంది. ఎంత పిచ్చిది తను.
ఇంతలో తలుపు తెరుచుకుని శ్రీకాంత్ బయటికి రావడంతో తన ఆలోచనల నుంచి తేరుకుంది యామిని. అతను నెమ్మదిగా ఆమె దగ్గరికి వచ్చాడు. గొంతు సవరించుకున్నాడు. ఆమె అతని వంకే ఆశ్చర్యంగా చూస్తోంది. ఎందుకంటే అతనెప్పుడూ ఆమెతో అలా మాట్లాడడానికి సంశయించలేదు. చెప్పాలనుకున్నది చెప్పడం, వెళ్ళిపోవడం అంతే. అమ్మ ఈరోజు బయలుదేరుతోంది. రేపు ఉదయానికల్లా ఇక్కడుంటుంది. రైల్వే స్టేషన్కి వెళ్ళి పిక్ చేసుకోవాలి. రెడీగా ఉండు. ఉదయం ఐదు గంటలకల్లా బయలుదేరాలి మనం చెప్పి తిరిగి వెళ్ళిపోబోయాడు. పేరు పెట్టైనా కనీసం పిలవకుండా ఏదో గోడకు చెప్పినట్టు చెప్పేసి వెళ్ళిపోతున్న అతన్ని చూస్తే అరికాలి మంట నెత్తికెక్కింది యామినికి. ఒక్క నిమిషం అనుకున్న దానికన్నా గొంతులో నుంచి మాట కొంచెం గట్టిగా వినిపించడంతో అతను ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి చూశాడు. యామిని తనంతట తానుగా ఎప్పుడూ అతనితో మాట్లాడలేదు. అది అతనికి హాయిగానే ఉంది ఇంతవరకు. కనుబొమ్మలు ముడిచి తన వైపు చూస్తున్న శ్రీకాంత్తో అన్నది యామిని, అత్తయ్య గారు వస్తే మొదటగా గమనించేది మన వేరు పడకల్ని. ఒక్క క్షణం అయోమయంగా ఆమె మొహంలోకి చూసిన అతనికి విషయం అర్థమైంది. ఏం చెప్పాలో తెలియనట్టుగా కొద్దిసేపు శూన్యంలోకి చూస్తూ నిలబడిన అతను ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తల పంకించాడు. సరే, నువ్వు నా రూంలోకి షిఫ్ట్ అవ్వు రేపటి నుంచి. ఆగి మళ్ళీ చెప్పి మౌనంగా తన గదిలోకి వెళ్ళి కార్ కీస్ తీసుకుని బయట లాక్ చేసుకుని వెళ్ళిపోయాడు. అతను బయటికి వెళ్ళిన ప్రతిసారి బయట తాళం ఎందుకు పెట్టి వెళ్తాడు? ఇప్పటికీ ఆమెకి అర్థం కాని విషయమే. తనకి అక్కడ ఎవ్వరూ తెలియదు. బయటికి వెళ్ళి మాట్లాడదామన్నా అసలు తాము ఉంటున్న ఏరియా పేరేమిటో కూడా తనకి తెలియదు. తెలుసుకోవాలన్న ఆసక్తి కూడా తనకి లేదు. నిస్సారవంతమైన ఈ జీవితం ఇలా గడిచిపోవలసిందే. ఆమెకెందుకో విరక్తిగా అనిపించింది. చిన్నగా నిట్టూర్చి తన బట్టలు అతని రూంలోకి షిఫ్ట్ చేయడం మొదలుపెట్టింది యాంత్రికంగా. ఆ రోజు రాత్రి చాలా ఆలస్యంగా ఇంటికి వచ్చిన శ్రీకాంత్ కనీసం భోజనం కూడా చేయకుండా తన గదిలోకి వెళ్ళి పడుకుండిపోయాడు. ఆమె బాల్కనీ తలుపు తీసింది. చల్లని గాలి ఆమెని స్పృశిస్తూ ఉంటే హాయిగా అనిపించింది. దిగులు నిండిన ఆమె హృదయానికి సాంత్వన లభించినట్టయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ బాల్కనీలోకి వెళ్ళొద్దని కట్టడి చేశాడు శ్రీకాంత్ ఆమెని. ఎందుకో అర్థం కాకపోయినా అతని మాట కాదంటే ఏమవుతుందో ఆమెకి బాగా తెలుసు కనుక వెళ్ళడానికి సాహసించలేదామె. ఒకసారి తడితువ్వాల ఆరేయడానికి బాల్కనీలోకి వెళ్ళి బయటికి చూస్తూ నిలబడిపోయింది తను. ఎప్పుడు వచ్చాడో ఎందుకు వచ్చాడో తెలియదు కానీ శ్రీకాంత్ ఆమె జబ్బ పట్టుకుని బలవంతంగా ఈడ్చుకువచ్చి గదిలో కుదేశాడు. విసురుగా వెళ్ళి మంచం మీద పడింది యామిని. మంచం అంచు ఆమె నుదుటికి తగిలి గాయమైంది కూడా. అదేమీ పట్టించుకోలేదు అతను. ఇదే ఆఖరిసారి నీకు చెప్పడం, మరొకసారి చెప్పను కఠినంగా అనేసి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. అసలు ఏం జరిగిందో, ఎందుకు ఆమెకి అర్థమయ్యేలోపుగా ఆ ఇంట్లో ఆమె ఒంటరిగా మిగిలిపోయిందో తెలీదు.
ఆ సంఘటన మనసులో మెదలగానే అప్రయత్నంగానే తన కుడి చేతితో నుదుటి మీద ఎడమవైపు తడుముకుంది యామిని. నెమ్మదిగా తన గది తలుపు చారవేసి బాల్కనీ తలుపు దగ్గర కింద ఆనుకుని కూర్చుంది. ఆకాశంలో వెన్నెల పిండారబోసినట్టుగా ఉంది, నిజంగానే కవులు చెప్పినట్టుగా. అనుకోకుండా ఆమె గొంతులో నుంచి రఫీసాబ్ పాడిన చౌదరి కా చాంద్ హో పాట బయటకొచ్చింది. అర్ధరాత్రి దాటి చాలాసేపు అవడంతో తననెవరూ వినరనే ధీమాతో పాడడం మొదలుపెట్టిన యామినికి ఒక అజ్ఞాత శ్రోత తన పాటను తన్మయత్వంతో వినడం, ఆమె పాట కోసం ప్రతిరోజు ఎదురు చూడడం ఆమెకి తెలిసే అవకాశం లేదు. రావడం రావడమే యామిని అత్తగారు తుఫాన్ మేల్లో వచ్చింది. మామగారు పెద్దగా ఏమీ మాట్లాడకపోయినా అన్ని విషయాలు తెలివిగా అత్తగారి ద్వారా మాట్లాడిస్తూ ఉంటారు. శ్రీకాంత్కి ఆయనంటే విపరీతమైన భయమని యామిని వాళ్ళు వచ్చిన రెండు రోజులలో గమనించింది. ఆయన ఏమీ మాట్లాడడు, ఒక చూపు చూస్తాడంతే. ఎదురుగా ఉన్న వాళ్ళకి చెమటలు పట్టేస్తాయి. చిన్నప్పటి నుంచి శ్రీకాంత్కి ఆ భయం ఉందని ఆయనకి తెలుసు. అందుకే తన పని కానిచ్చుకోవడానికి ఆ చూపును వాడుతూ ఉంటాడు అప్పుడప్పుడు. ఆయన కూర్చున్న చోటు నుంచి కదలకుండానే పనులు చేయించుకోగలడు కేవలం తన చూపుల ద్వారా. తన అత్తగారేమీ తక్కువ తినలేదని కూడా గమనించింది యామిని. ఆయన పనులు చేయడం కోసం హడావిడి పడిపోతున్నట్టు అటూ ఇటూ తిరుగుతూనే, కొంచెం కాఫీ పెట్టమ్మా, ఇదిగో అందులో చక్కెర ఎక్కువ వేయకు, పాలెక్కువేయి అంటూ తనకి సూచనలు ఇవ్వడం తప్పించి ఆవిడ స్వయంగా ఆ పని చెయ్యదు. ఆయన ఒక గుక్క తాగి మౌనంగా ఆవిడ వైపు ఒక చూపు విసిరి ఆ కప్పు పక్కన టేబుల్ మీద పెట్టేసి ఆయన పనిలో, అంటే సాధారణంగా న్యూస్ పేపర్ చదవడమే, మునిగిపోతాడు. మునిగిపోయినట్టు నటిస్తాడు. ఆ తర్వాత జరిగేది చూడడానికి. ఆవిడ వంటింట్లోకి రాగానే ఆ కాఫీ కాస్త సింకులో వంపేసి, నే పెట్టిస్తేగానే ఆయనకి కాఫీ నచ్చదమ్మా అంటుంది సాగదీసుకుంటూ. మరి ఆ మాత్రం దానికి తనని ఇబ్బంది పెట్టడం ఎందుకు? ఒక కప్పు కాఫీ వేస్ట్ చేయడం ఎందుకు? యామినికి అర్థం చేసుకునేంత ఓపిక లేదు. ఇలాంటి ప్రహసనాలు ఇంకా ఎన్నో. ఇవేవీ పట్టించుకునే తీరిక శ్రీకాంత్కి లేవు. మామూలుగానే త్వరగా వెళ్ళిపోయే అతను వాళ్ళు ఉన్నప్పుడు మరింత త్వరగా ఇంట్లో నుంచి బయటపడతాడు. ఆ రోజు మొట్టమొదటి షాక్ తగిలింది యామినికి. ఎప్పటిలా టిఫిన్ తిని బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాడు శ్రీకాంత్. అదేమిట్రా శ్రీ, రోజూ గమనిస్తున్నాను, ఆఫీస్కి భోజనం తీసుకెళ్లడం లేదే ఉన్నట్టుండి అడిగిందావిడ. ఆఫీస్ క్యాంటీన్లో తింటానమ్మా, తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు చెప్పేసి తన బ్యాక్ ప్యాక్ తీసుకుని బయటికి నడిచాడు అతను, తెల్లబోయిన యామిని వంక చూడనైనా చూడకుండా.
అంతే, అగ్నిపర్వతం బద్దలైనట్టయింది. తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిందావిడ. ఇదేనా సంసారం చేసే పద్ధతి? అలా రోజు బయట తిండి తినడానికా వాడికి పెళ్లి చేసింది? అలాగైతే వాడి ఆరోగ్యం ఏం కావాలి అంటూ ఇంకా ఏమేమో అంటూనే ఉంది. నేను చేస్తానంటానత్తయ్య, తనే వద్దంటారు నెమ్మదిగా చెప్పడానికి ప్రయత్నించింది యామిని. యామిని మాటలు అసలు వినలేదు. ఇక ఆవిడ ఏమీ వినిపించుకోదని అర్థమయ్యాక తన చెవులని ఆవిడికి అప్పచెప్పేసింది యామిని. రెండు రోజుల తర్వాత యామిని ఊపిరి ఆగిపోయిందా అనిపించే ప్రహసనం మరొకటి జరిగింది. యామిని భయపడుతూనే ఉంది మొదట్నుంచి. అయినా పరిస్థితి ఎదురయ్యేసరికి బిక్కచచ్చిపోయింది. రోజు శ్రీ ఇంటికి ఆలస్యంగా వస్తున్నాడే అడిగింది ఆవిడ. ఇది మామగారి ప్రశ్న అని ఆమెకు అర్థమైంది. ప్రాజెక్ట్ ఏదో త్వరలో పూర్తి చేయాలటత్తయ్యా, నోటికొచ్చిన సమాధానం చెప్పింది యామిని. అలాంటి సమాధానాలతో ఆవిడ్ని మభ్యపెట్టలేదని తెలిసి కూడా గత్యంతరం లేక అలా చెప్పింది. మీ అంత పెద్ద పెద్ద చదువులు చదువుకోకపోయినా మేము కొద్దో గొప్ప చదువుకున్నామమ్మా, గొంతులో వెటకారం ధ్వనిస్తుండగా చేతులు తిప్పుతూ అందావిడ. నా ఉద్దేశం అది కాదండి, భయపడుతూనే అంది యామిని. ఆమెకి ఇలా ఎదుటివాళ్లు తనతో వంకరగా మాట్లాడడం అస్సలు అలవాట్లేదు. ఇంట్లో బామ్మ అమ్మ ఎప్పుడూ ఇలా లేరు. బామ్మ అమ్మకి ఏదైనా చెప్పాలన్నా చాలా సున్నితంగా చెప్తుంది. మంచి పిల్లలు ఇలా చెయ్యరు అంటూ. బామ్మ నోటి వెంట ఒక్క పొల్లు మాట కూడా వినని యామిని తన అత్తగారు అలా మాట్లాడేసరికి బిత్తరపోయింది. చూడమ్మా, మగవాడు ఇంటికి పెందరాళ్లే రావడానికి ఆసక్తి చూపించాలంటే ఆడది తన మీద తాను శ్రద్ధ చూపించుకోవాలి. ఎప్పుడు చూసినా ఆ మగవాడి బట్టల్లో ఉంటావు, రాత్రి కాస్త చీర కట్టుకుని అలంకరించుకోరాదు? తన నైట్ డ్రెస్ వంక చూస్తూ ప్రశ్నించింది ఆవిడ. అసలు తాను ఉందో పోయిందో కూడా పట్టించుకోని మనిషి ఇక తను ఏం బట్టలేసుకుందో ఎలా పట్టించుకుంటాడు? సమస్య తన బట్టల్లో కాదని, అసలు మనిషిలోనేనని ఆమె ఆవిడతో అనలేకపోయింది. అంటే పరిస్థితి ఎలా ఉండేదో మరి. బిక్కుబిక్కుమంటూనే ఆవిడ చెప్పినట్టుగా తయారైంది యామిని. ఆ రోజు శ్రీకాంత్ ఇంటికొచ్చేసరికి ఒంటిగంట అయ్యింది రాత్రి. శబ్దం చేయకుండా తన స్పేర్ కీతో తలుపు తెరుచుకుని లోపలికి వచ్చి నిశ్శబ్దంగా తలుపు మూసి తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. అక్కడ కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతున్న యామిని కనిపించింది. అది కాదు అతన్ని ఆశ్చర్యపరిచింది, యామిని అవతారం. ఒక్క క్షణం నోరు వెళ్ళబెట్టి ఆమె వంకే చూస్తూ ఉండిపోయాడు. లేత గులాబీ రంగు చీరలో ముద్దొచ్చేట్టుగా ఉంది యామిని. వదులుగా అల్లిన జడ, కాటుకు దిద్దిన పెద్ద పెద్ద కళ్ళు, పల్చటి పెదాలు. అదే మరెవరైనా శ్రీకాంత్ స్థానంలో ఉంటే ఆ రోజు వారికి మరపురాని రాత్రే అయ్యేది. కానీ శ్రీకాంత్ కొంచెం కూడా చలించలేదు. ఏంటా పిచ్చివేషం అడిగాడు విసురుగా తన బ్యాగ్ని ఆ గదిలోనే ఒక మూలకు పెడుతూ. ముందు తెల్లబోయింది యామిని అతని కోపానికి. ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. మెచ్చుకోకపోతే పోయే, కనీసం విసుక్కోకుండా కూడా మాట్లాడలేడా? కళ్ళ రెప్పల్ని ఆడిస్తూ కన్నీళ్లు బయటికి రాకుండా విశ్వప్రయత్నం చేసింది యామిని.
ఆమె సమాధానం కోసం చూడకుండా బాత్రూంలోకి దూరి తలుపేసుకున్నాడు. అవతలి వ్యక్తి తనని తిట్టినా పర్వాలేదు, లేదా నువ్వంటే నాకు ఇష్టం లేదని మొహం మీద చెప్పేసినా పర్వాలేదు, కానీ ఈ నిరాదరణ మనసుని ముల్లులా గుచ్చుతోంది యామినికి. అంత తనంటే ఇష్టం లేనప్పుడు తన తల్లిదండ్రులతో చెప్పలేకపోయాడా? ఆమెకి ఉక్రోషంగా ఉంది. ఏ కారణంగా అతన్ని దూరం పెట్టారు? తన తండ్రి మీద కోపం వచ్చింది. తన ఈ దౌర్భాగ్యపు పరిస్థితికి తండ్రే కదా కారణం. చచ్చినా మాట్లాడకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. అతను బయటికి రాగానే దులిపి పారేయడానికే నిర్ణయించుకుంది. శ్రీకాంత్ డ్రెస్ మార్చుకుని బయటికి వచ్చేసరికి ఆమె ఇంకా అక్కడే నిలబడి ఉండడంతో మొహం చిట్లించాడు. తనని చూసి అంత చికాకుగా మొహం పెట్టేసరికి ఇక ఆమె ఏమీ మాట్లాడలేకపోయింది. మౌనంగా వెళ్ళి ఆ గదిలో కింద మంచానికి ఒక పక్కగా వేసుకున్న తన పరుపు మీద పడుకుంది. మొత్తానికి అత్తగారు మామగారు వెళ్లేసరికి బ్రహ్మాది దేవతలు దిగివచ్చారు యామినికి. వెళ్ళేటప్పుడు అత్తగారన్న మాటలు యామిని గుండెల్లో రైళ్లు పరిగెత్తించాయి. మరొక మూడు నెలల్లో మాకు తీపి కబురు చెప్పాలి నువ్వు అంటూ ఆవిడ రైలెక్కడం, యామిని వంక శ్రీకాంత్ కొరకొరా చూడడం ఒకేసారి జరిగాయి. ఆ తర్వాత యామిని శ్రీకాంత్ల మొదటి పెళ్లి రోజు వచ్చి వెళ్ళిపోయింది, ఏ రకమైన ప్రత్యేకతలు లేకుండానే. అసలు వాళ్ళ పెళ్లి రోజున శ్రీకాంత్ ఇంట్లోనే లేడు. మొదటిసారిగా అతను ఇంటికి రాకుండా రాత్రంతా బయట గడిపాడు. ఒంటరిగా ఇంట్లో ఏ చిన్న శబ్దమైనా భయం భయంగా గడిపింది యామిని. పోనీలే, మొహం ముటముటలాడించుకుంటూ ఉండే బదులు విడివిడిగా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు ఉండడమే మంచిదనే నిర్ణయానికి వచ్చేసింది యామిని. అందరికీ ప్రమాదం చెప్పి రాకపోయినా యామినికి చెప్పే వచ్చింది అత్తగారి రూపంలో. ఈసారి ఆవిడ కేవలం తన భర్తతో రాలేదు, ఆవిడతో పాటు వారి ఇంటి పురోహితుడు కూడా ఉన్నాడు. ఆయన ఏవేవో పూజలు చేయించాడు. ఎందుకో ఏమిటో అప్పుడు అర్థం కాలేదు యామినికి. తర్వాత ఆవిడ బ్రహ్మగారితో తనకు పిల్లలు ఎందుకు పుట్టడం లేదో చర్చిస్తుంటే ఆమెకి సిగ్గుతో తల వాలిపోయింది. ఇలాంటివి ఎవరైనా ఇంత పబ్లిక్గా ఎలా మాట్లాడగలరు అసలు? ఆమెకి శ్రీకాంత్ మీద ఎప్పుడూ రానంత కోపం వచ్చింది. అతనికి కనీసం బాధ్యత లేదా? తమకి ఇంతవరకు పిల్లలు లేకపోవడానికి కారణం అతనే కదా. అది ఒప్పుకునే ధైర్యం లేనివాడు పెళ్ళెందుకు చేసుకున్నాడు? అదే అడిగింది ఆ రోజు రాత్రి అతన్ని. అది ఆమెని ఎంత ప్రమాదంలోకి నెట్టబోతోందో ఆమె ఊహించలేకపోయింది. ఆ ప్రమాదం ఏమిటో తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.